హాయ్ అండి, welcome to our channel my school. ఈరోజు బయాలజీకి సంబంధించినటువంటి కొన్ని మోడల్ క్వశ్చన్స్ చూద్దాం ఆబ్జెక్టివ్ టైప్లో. ఫస్ట్ వన్, కణగోడ కలిగిన కణాలు ఏమిటి? అంటే కణాలకి గోడలు కలిగినటువంటి కణాలు ఏంటి? ఆప్షన్ ఏ జంతు కణాలు, ఆప్షన్ బి శ్వాస కణాలు, ఆప్షన్ సి వృక్ష కణాలు, ఆప్షన్ డి ఎర్ర రక్త కణాలు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి వృక్ష కణాలు. వృక్ష కణాల్లో కణగోడలు మీన్స్ ఇక్కడ కణకవచం, కణకవచం కలిగినటువంటి కణాలు వృక్ష కణాలు కాబట్టి answer option C. Second one, మానవ శరీరంలో అతిపెద్ద గ్రంథి? ఆప్షన్ ఏ ఊపిరితిత్తులు, ఆప్షన్ బి కాలేయం, ఆప్షన్ సి మూత్రపిండాలు, ఆప్షన్ డి గుండె. మానవంలో అతిపెద్ద గ్రంథి వచ్చేసి ఆప్షన్ బి కాలేయం. ఫోటోసింథసిస్ ప్రక్రియలో విడుదలయ్యే వాయువు ఏది? ఫోటోసింథసిస్ మీన్స్ కిరణజన్య సంయోక్రియ. కిరణజన్య సంయోక్రియలో విడుదలయ్యేటటువంటి వాయువు ఏది? Option A carbon dioxide, option B oxygen, option C nitrogen, option D hydrogen. Answer option B oxygen. Next one, nephron అనే నిర్మాణం ఎక్కడ ఉంటుంది? నెఫ్రాన్స్ మూత్రనాళిక ఎక్కడ ఉంటుంది? ఆప్షన్ ఏ గుండె, ఆప్షన్ బి మూత్రపిండాలు, ఆప్షన్ సి కాలేయం, ఆప్షన్ డి మెదడు. ఆన్సర్ ఆప్షన్ బి మూత్రపిండాలు. మూత్రపిండాల్లో ఉండేటటువంటి క్రియాత్మక నిర్మాణాత్మక ప్రమాణాన్ని మనం నెఫ్రాన్ అని పిలుస్తాం. నెక్స్ట్, జీన్స్ కలిగిన మూల కణ భాగం ఏది? జీన్స్ కలిగి ఉన్నటువంటి మూల కణ భాగం ఏంటి అంటే ఆప్షన్ ఏ రక్త కణాలు, ఆప్షన్ బి శరీర కణాలు, option C DNA, option D క్రోమోజోములు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి క్రోమోజోములు. క్రోమోజోములలో జీన్స్ అంటే జన్యువులు ఉంటాయి. నెక్స్ట్, ప్లాస్మాలో ప్రధానంగా ఉండే ద్రవ పదార్థం ఏది? ఆప్షన్ ఏ నీరు, option B vitamins, option C కార్బనిక మిశ్రమాలు, ఆప్షన్ డి రక్త కణాలు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ నీరు. ప్లాస్మాలో ఎక్కువగా ఉండేది నీరు. నెక్స్ట్ వన్, పుష్పంలో పురుష ప్రత్యుత్పత్తి భాగం పేరేంటి? Option A gynoecium, B pistil, C androecium, D ovum. పుష్పంలో పురుష ప్రత్యుత్పత్తి భాగం ఆండ్రోషియం, కేసరావళి కాబట్టి answer option C androecium. Next one, శ్వాస వ్యవస్థలో మొదటి భాగం ఏది? ఆప్షన్ ఏ ఊపిరితిత్తులు, ఆప్షన్ బి శ్వాసనాళం, ఆప్షన్ సి ముక్కు, ఆప్షన్ డి బ్రాంకై. శ్వాస వ్యవస్థలో మొదటి భాగం ఆప్షన్ సి ముక్కు. నెక్స్ట్ క్వశ్చన్, క్షయ వ్యాధిని కలిగించే సూక్ష్మజీవి పేరేంటి? క్షయ మీన్స్ టీబీ, ట్యూబర్క్యులోసిస్ కదా. ఈ వ్యాధిని కలగజేసేటటువంటి సూక్ష్మజీవి option A Vibrio cholerae, option B Mycobacterium tuberculosis, option C Plasmodium, option D virus. Answer వచ్చేసి ఆప్షన్ బి మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోసిస్.
నెక్స్ట్ వన్, మెండల్ ఏ మొక్కపై జెనెటిక్స్ ప్రయోగాలు నిర్వహించాడు? ఆప్షన్ ఏ మిరప, option B beans, option C బఠానీ are peas, option D వంకాయ. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి బఠానీ. బఠానీ మొక్కల మీద వేసాడు. ఇంగ్లీష్లో పీస్ అంటాం కదా, పైజన్ సెటైవం సైంటిఫిక్ నేమ్. బఠానీ మొక్కల్ని ఎంచుకొని బఠానీ మొక్కల మీద మెండల్ ప్రయోగాలు చేయడం జరిగింది. గుండెను విడిచే ధమని? ఆప్షన్ ఏ కారోటిడ్ ధమని, ఆప్షన్ బి మహాధమని, option C pulmonary, option D capillary. Answer వచ్చేసి ఆప్షన్ బి మహాధమని. గుండె నుంచి బయలుదేరేటటువంటి ధమని ఏది? ఆప్షన్ బి మహాధమని. నెక్స్ట్ వన్, మూత్రపిండాల్లో నెఫ్రాన్ యొక్క ముఖ్య పని ఏంటి? ఆప్షన్ ఏ రక్త ప్రసరణ, ఆప్షన్ బి మూత్రం తయారీ, ఆప్షన్ సి ఆమ్లం ఉత్పత్తి, ఆప్షన్ డి హార్మోన్ల ఉత్పత్తి. మూత్రపిండాల్లో నెఫ్రాన్ ఏం పని చేస్తుంది? మూత్రాన్ని తయారు చేస్తుంది. కాబట్టి ఆన్సర్ ఆప్షన్ బి మూత్రం తయారీ. నెక్స్ట్, జీవకణానికి విద్యుత్ కేంద్రంగా ఏ భాగం పనిచేస్తుంది? Chloroplast, nucleus, mitochondria, ribosomes. జీవకేంద్రానికి విద్యుత్ కేంద్రంగా పనిచేసేది ఆప్షన్ సి మైటోకాండ్రియా. వృక్షాల్లో ఆహారం నిల్వ చేసే భాగం ఏది? ఆప్షన్ ఏ ఆకులు, ఆప్షన్ బి మూలాలు, ఆప్షన్ సి పువ్వులు, ఆప్షన్ డి బీజాలు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి మూలాలు. జల జీవుల శ్వాస అవయవం ఏంటి? జలచర జీవుల శ్వాస అవయవాలు ఆప్షన్ ఏ ఊపిరితిత్తులు, option B gills, gills means ఇక్కడ మొప్పలు, ఆప్షన్ సి చర్మం, ఆప్షన్ డి మూత్రపిండాలు. ఆన్సర్ ఆప్షన్ బి గిల్స్ లేదా మొప్పలు. శరీరంలోని ప్రధాన శక్తి మూలం ఏది? మన బాడీలో ప్రధాన శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? Option A proteins, option B కొవ్వులు, option C carbohydrates, option D vitamins. Answer వచ్చేసి ఆప్షన్ సి కార్బోహైడ్రేట్స్. కొవ్వుల నుంచి కూడా శక్తి విడుదల అవుతుంది, కానీ ఇక్కడ ఏమన్నాడు? ప్రధాన అన్నాడు. ప్రధాన శక్తి కార్బోహైడ్రేట్స్ నుంచి వస్తుంది. అదేవిధంగా కొవ్వుల నుంచి కూడా శక్తి విడుదల జరుగుతుంది. కణానికి రంగునిచ్చే కణాంగం ఏది? Option A plasma, option B chloroplast, option C Golgi body, option D centriole. కణానికి రంగునిచ్చే కణాంగం ఆప్షన్ బి క్లోరోప్లాస్ట్. క్లోరోప్లాస్ట్ ఆకుపచ్చ కలర్లో ఉంటుంది కాబట్టి క్లోరోప్లాస్ట్ ఉన్న కణాలన్నీ ఆకుపచ్చ రంగులో ఉంటాయి. నెక్స్ట్ వన్, రక్తంలో ఆక్సిజన్ను కలిగి ఉండే భాగం ఏది? ఆప్షన్ ఏ రక్త ఫలకికలు, బి శ్వేత కణాలు, option C haemoglobin, option D plasma. రక్తంలో ఆక్సిజన్ కలిగి ఉండే భాగం option C haemoglobin. Answer option C. Next one, శరీరంలో హార్మోన్లు ఉత్పత్తి చేసే గ్రంథులు. ఆప్షన్ ఏ నాళ గ్రంథులు, ఆప్షన్ బి ఎండోక్రైన్ లేదా వినాళ గ్రంథులు, option C cartilage, option D కండరాలు. హార్మోన్లు ఉత్పత్తి చేసేది ఎండోక్రైన్ గ్లాండ్స్, వీటిని వినాళ గ్రంథులు లేదా అంతఃస్రావి గ్రంథులు అని పిలుస్తాం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి ఎండోక్రైన్ లేదా వినాళ గ్రంథులు.
నెక్స్ట్ వన్, విటమిన్ ఏ లోపంలో వచ్చే వ్యాధి? Night blindness, scurvy, rickets, goitre. Answer వచ్చేసి ఆ విటమిన్ ఏ లోపం వల్ల నైట్ బ్లైండ్నెస్, దీన్ని రేచీకటి అంటాం. రేచీకటి అనే వ్యాధి లేదా నైట్ బ్లైండ్నెస్ అనే వ్యాధి వస్తుంది. స్కర్వీ దేని వల్ల వస్తుంది? విటమిన్ సి లోపం వల్ల వస్తుంది. రికెట్స్ విటమిన్ డి లోపం వల్ల వస్తుంది. గాయిటరు అయోడిన్ లోపం వల్ల వస్తుంది. థైరాక్సిన్ అనేటటువంటి హార్మోన్ లోపం వల్ల గాయిటర్ వస్తుంది. దానికి రీజన్ అయోడిన్ తక్కువ అవడం. మన శరీరంలో ఎముకల సంఖ్య 201, 206, 210, 205. ఆన్సర్ వచ్చేసి మన శరీరంలో నుండి ఎముకల సంఖ్య 206. జీర్ణ వ్యవస్థ ప్రారంభం అయ్యే భాగం అవయవం ఏది? ఆన్సర్ ఏ, ఆప్షన్ ఏ కడుపు, ఆప్షన్ బి చిన్న పేగు, ఆప్షన్ సి నోరు, ఆప్షన్ డి తేలిక పేగు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి నోరు. నోటితోటి జీర్ణ వ్యవస్థ అనేది ప్రారంభం అవుతుంది. ఇక్కడ ఒకటి గమనించండి, జీర్ణక్రియ ప్రారంభం అయ్యేది అంటే మాత్రం ఆస్యకుహరం అవుతుంది ఆన్సర్. ఇక్కడ జీర్ణ వ్యవస్థ అన్నాడు కాబట్టి జీర్ణ వ్యవస్థ నోరుతో ప్రారంభమై పాయువుతో అంతమవుతుంది. అదే జీర్ణక్రియ ప్రారంభం అయ్యేటటువంటి ప్రదేశం అడిగితే మాత్రం ఆన్సర్ ఆస్యకుహరం అవుతుంది. ఎందుకంటే మొట్టమొదటిసారిగా జీర్ణక్రియ స్టార్ట్ అయ్యేది ఆస్యకుహరంలోనే. ఆస్యకుహరంలో లాలాజల గ్రంథులు ఉంటాయి. లాలాజల గ్రంథుల నుంచి టయలిన్ అనే ఎంజైమ్ విడుదలవుతుంది. అక్కడ ఫస్ట్ టైం కార్బోహైడ్రేట్స్ అనేవి మాల్టోజ్ లాగా మార్పు చెందుతాయి. కాబట్టి జీర్ణక్రియ ప్రారంభం అయ్యేది మాత్రం ఆస్యకుహరంలో. నెక్స్ట్ వన్, డిఎన్ఏ యొక్క పూర్తి పేరేంటి? ఇక్కడ చూడండి ఆప్షన్స్ వేరు వేరుగా ఇచ్చాడు. ఆన్సర్ వచ్చేసి option B deoxy ribonucleic acid. అదే ఆర్ఎన్ఏ అయితే ribonucleic acid. Answer B. Next one, శ్వాసక్రియలో జరిగే స్థలం. శ్వాసక్రియ జరిగే స్థలం గుండె, ఊపిరితిత్తులు, కాలేయం, చర్మం. శ్వాసక్రియ ఎక్కడ జరుగుతుంది? ఊపిరితిత్తుల ద్వారా జరుగుతుంది కాబట్టి answer option B. Next question, fungus వల్ల వచ్చే ఒక వ్యాధి? Malaria, tuberculosis, ringworm, typhoid. Malaria దేని వల్ల వస్తుంది? ప్లాస్మోడియం అనేటటువంటి ఒక పరాన్న జీవి వల్ల వస్తుంది. దోమల ద్వారా వ్యాప్తి చెందుతుంది. ట్యూబర్క్యులోసిస్ దేని వల్ల వస్తుంది? మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోసిస్ అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. రింగ్వార్మ్ మాత్రం ఫంగస్ వల్ల వస్తుంది. కాబట్టి answer option C ringworm. Next typhoid దేని వల్ల వస్తుంది అంటే సాల్మోనెల్లా టైఫిమిరియం అనే ఒక బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఇప్పుడు ఫంగస్ వల్ల వచ్చే వ్యాధి మాత్రం ఆన్సర్ ఆప్షన్ సి రింగ్వార్మ్. జీర్ణక్రియలో సహాయపడే గ్రంథి? ఆన్సర్ ఆప్షన్ ఏ పిత్తాశయం, option B liver, option C మూత్రాశయం, ఆప్షన్ డి ఊపిరితిత్తులు. దీంట్లో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి లివర్, కాలేయం. కాలేయం నుంచి పైత్యరసం స్రవించబడుతుంది. ఈ పైత్యరసంపై కొవ్వులని ఎమల్సీకరణ చేసి జీర్ణక్రియలో ఉపయోగపడుతుంది. కాబట్టి జీర్ణక్రియలో సహాయపడే గ్రంథి ఏది అంటే ఆప్షన్ బి లివర్ అనేది ఆన్సర్, కాలేయం. నెక్స్ట్ వన్, మన శరీరంలో చక్కెర స్థాయిని నియంత్రించే హార్మోన్ ఏది? షుగర్ లెవెల్స్ని. Option A thyroxine, option B insulin, option C adrenaline, option D glucagon. దీంట్లో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి ఇన్సులిన్. ఇన్సులిన్ అనేది ఎక్కడి నుంచి ఉత్పత్తి అవుతుంది? క్లోమ గ్రంథి నుంచి ఉత్పత్తి అయ్యే ఒక హార్మోన్ ఇది. ఇది మన శరీరంలో చక్కెర స్థాయిని నియంత్రించే హార్మోన్. నెక్స్ట్ వన్, కణ విభజన సమయంలో ఉపయోగపడే కణాంగం. Option A nucleus, option B Golgi body, option C centriole, option D chloroplast. కణ విభజన జరిగేటప్పుడు ఉపయోగపడేది సెంట్రియోల్స్. సెంట్రియోల్స్ అనేవి ఓన్లీ జంతు కణాల్లో మాత్రమే ఉంటాయి. ఈ జంతు కణాల్లో కూడా కణ విభజన సమయంలో మాత్రమే మనం ఈ సెంట్రియోల్స్ని చూడవచ్చు. నెక్స్ట్, శరీరంలో వేడి నియంత్రణకు సహాయపడేది? ఆప్షన్ ఏ కాలేయం, ఆప్షన్ బి చర్మం, ఆప్షన్ సి గుండె, ఆప్షన్ డి మూత్రపిండాలు. ఆన్సర్ వచ్చేసి చర్మం. వేడి నియంత్రణ మన శరీరంలో మన వేసవి కాలంలో బయట ఉన్నాం అనుకోండి, బయట ఉండేటటువంటి వేడి మన శరీర ఉష్ణోగ్రత కంటే ఎక్కువగా ఉన్నప్పుడు అప్పుడు చర్మం ఏం చేస్తుంది? చెమట రూపంలో వాటర్ని బయటికి పంపించడం ద్వారా మన యొక్క శరీరాన్ని చల్లబరచడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ విధంగా వేడి నియంత్రణ చేసేది చర్మం కాబట్టి ఆప్షన్ బి చర్మం అనేది రైట్ ఆన్సర్. నెక్స్ట్ వన్, ఊపిరితిత్తులలో వాయు మార్పిడి జరిగే స్థలం. ఊపిరితిత్తులలో వాయువుల మార్పిడి ఎక్కడ జరుగుతుంది? Option A bronchi, option B trachea, option C alveoli, option D నాసిక. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి ఆల్వియోలై. ఆల్వియోలై అంటే వాయుగోనులు లేదా వాయుకోశ గోనులు అంటాం కదా, ఈ వాయుగోనులలో ఆల్వియోలైలో వాయువుల మార్పిడి అనేది జరుగుతుంది. Option C alveoli. Okay అండి, మన వీడియో కనుక ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకున్నట్టయితే వీడియోకైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బిట్స్ ఇట్లా ప్రాక్టీస్ బిట్స్ చేయమంటారా లేదా సబ్జెక్ట్ నుంచి ఇంతకు ముందులాగా వీడియో చేయమంటారా అనేది కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. Thank you for watching.